శ్రీ సత్యసాయి జిల్లా అమరాపురం గ్రామంలో ఈరోజు శ్రీ సరస్వతి విద్యా మందిర్లో వసంత పంచమి ప్రిన్సిపాల్ మురళీకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సామూహిక అక్షరాభ్యాస మహోత్సవం వేడుకలు హోమాలతో, కుంకుమార్చనతో, చిన్నారులతో అక్షరాభ్యాసం పురోహితులు హరీష్ భటర్ నిర్వహించారు. ఇందులో కమిటీ సభ్యులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులు, విద్యార్థులు, విద్యార్థినులు, ప్రజలు పాల్గొన్నారు.
సరస్వతి విద్యా మందిరం అమరాపురం కేంద్రంగా సరస్వతి మాత జన్మదినాన్ని పురస్కరించుకొని వసంత పంచమి అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహణలో చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారందరికీ సాదర స్వాగతం. ఈరోజు స్థానిక పౌరోహితులైనటువంటి హరీష్ భట్టార్ గారిచే అక్షర స్వీకారం జరుగుతున్న దృశ్యాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈరోజు పెద్ద కోలాహలంగా దాదాపుగా 70 మంది నమోదు చేసుకున్నారు రిజిస్ట్రేషన్స్. 177 మంది సూచి రావడం జరిగింది. 10 గ్రామాల నుంచి చిన్నారులు అక్షర స్వీకార కార్యక్రమంలో ఈరోజు సరస్వతి మాత జన్మదినం సందర్భంగా పాల్గొంటున్నటువంటి దృశ్యాన్ని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. బయట గాయత్రి హోమంతో ఈరోజు అక్షర స్వీకార కార్యక్రమం అనేటువంటిది ప్రారంభమైంది.
24 పోలేదు.
ఈ యజ్ఞంలో పాల్గొన్నటువంటి భక్తాదులు, పోషకులు, విద్యార్థులందరినీ మనం ఇక్కడ చూస్తా ఉన్నాము. దీనికి సంబంధించినటువంటి యజ్ఞం జరిగినటువంటి దృశ్యాన్ని కూడా మనం ఇక్కడ తేజ న్యూస్ ఛానల్ వారు ఇక్కడ ప్రసారం చేస్తుండటము మనం చాలా ఆనందించదగ్గ విషయం. చిన్నారులకు సంబంధించినటువంటి ఎటువంటి విద్యను అందించాలనేటువంటిది కూడా ఈ గదులలో, 2 గదులలో ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి చిత్రాలను కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. రూమ్ నెంబర్ 5లో చిన్నపిల్లలు ఏ రకంగా అయితే ఉన్నారో అక్షర స్వీకార అనంతరము పిల్లలకి ఈ రకమైనటువంటి శిశువాటిక వ్యవస్థ అనేటువంటి శైక్షిక వ్యవస్థలు ఏ రకంగా చేయబడి ఉన్నాయి, ఒత్తిడి లేనటువంటి విద్యను ఏ రకంగా అందించాలనే ఉద్దేశంతో పిల్లలకి ఆడుతూ పాడుతూ చదువులు నేర్చుకునే ఉద్దేశంతో ఈ రకంగా ఆటపాటలతో నేర్చుకునే విద్య కోసము ఆట వస్తువులు కూర్చునేటువంటి వ్యవస్థలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ సందర్శనలో పేరెంట్స్ అనేటువంటిది పాల్గొన్నారు. దానికి సంబంధించినటువంటి దృశ్యాన్ని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. పక్కన గదిలో కూడా శిశువాటికకు సంబంధించినటువంటి శైక్షిక వ్యవస్థలు ఏర్పాటు చేయబడ్డాయి. వాటికి సంబంధించినటువంటి దృశ్యాన్ని మనం ఇక్కడ రూమ్ నెంబర్ 6వ గదిలో చూడబోతా ఉన్నాము. శిశువాటికి సంబంధించినటువంటి దానిలో పిల్లలకి ఆటపాటలు ఎటువంటి రకమైనటువంటి విద్యను అందించాలి, ఈ రకమైనటువంటి చిన్న చిన్న చిత్ర పుస్తకాలు ఏదైతే ఉన్నాయో బొమ్మలతో కూడినటువంటి పుస్తకాలు పిల్లలకి అందించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి చిత్రాలను, ఈ చిత్రాలను చూసేదానికి చేసినటువంటి పోషకులను, అక్షర స్వీకారానికి చేసినటువంటి పిల్లలు ఏ రకంగా ఆనందంగా జంతువులను చూస్తున్నారో దృశ్యాన్ని మనం ఇక్కడ చూస్తున్నాము.
మన కమిటీ సభ్యులు శ్రీమతి నాగరత్న గారు ఈ అక్షర స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నటువంటి చిన్నారులను ఉద్దేశించి ఆశీస్సులు అందించవలసిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. పాల్గొన్న వారందరికీ, అక్షరాభ్యాస కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.
అక్షరాభ్యాస కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ధన్యవాదాలు.
కార్యక్రమంలో
చాలా బాగా అరేంజ్ చేశారు మొత్తానికి. చిన్నపిల్లలు అంటే ఇక్కడ కూర్చున్న లేచి రావట్లేదు మా అబ్బాయి. బయట ఇంటికి పోదామన్నా కూడా రావట్లేదు. చాలా బాగా చేశారు. ధన్యవాదాలు.
Thank you.